ఒక గ్రామంలో స్వప్న అనే యువతి వేరే ఊరు నుండి ఈ ఊరికి బదిలీ అయ్యి కొత్తగా ఒక ఇంట్లోకి అద్దెకి దిగుతుంది. ఏమండోయ్ పిన్ని గారు, నేను మీ ఇంటి పక్కనే ఉన్న ఇంట్లోకి అద్దెకి వచ్చానండి. మాకు ఈ మధ్యన పెళ్ళయిందండి. మా వారేమో దుబాయ్లో పనిచేస్తున్నారు. నేను బదిలీ అయ్యి ఈ ఊరిలో ఉన్న స్కూల్లోకి కొత్తగా టీచర్గా వచ్చానండి. ఎంతో చలాకీగా పక్కింటి పార్వతమ్మ గారితో మాటలు కలిపి తనను తాను పరిచయం చేసుకుంటుంది స్వప్న. ఇకపోతే పార్వతమ్మ గారికి పూజలైనా నోములైనా ఎంతో భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజలు చేస్తుంది. తనకున్న అలవాటు ఏమిటంటే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి గుడికి వెళ్ళి తన స్నేహితులతో లక్ష్మీ సహస్రనామాలు చదివి హారతి ఇచ్చేసి పూజంతా అయిపోయాక ఇంటికి వస్తారు. ఇది అంతా దూరం నుండి గమనిస్తుంది స్వప్న. ఏమండోయ్ పిన్ని గారు, మీకంటే వయసులో చిన్నదాన్నండి. నాకు కూడా లక్ష్మీదేవి అంటే చాలా చాలా ఇష్టమండి. నేను కూడా మీతో పాటు ప్రతి శుక్రవారం గుడికి వస్తానండి. నాకు భక్తి ఎక్కువ. నన్ను కూడా మీ గ్రూపులో జాయిన్ చేసుకోండి. అందరితో పాటు కలిసిమెలిసి సరదాగా ఉంటూ తన మాయా మాటలతోటి బుట్టలో పడేస్తుంది. అలా ఒక నెల రోజులు గడుస్తాయి. ఒకరోజు తన స్నేహితులతోటి, ఈరోజు మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను కనుక మీరు తప్పకుండా మా ఇంటికి తాంబూలానికి రావాలండి అని తన స్నేహితులను ఇంటికి ఆహ్వానిస్తుంది స్వప్న. చూసావా కళ్యాణి, స్వప్న ఒంటరిగానే ఉంటుంది కానీ తనకు భక్తి శ్రద్ధలతో పాటు అందరితోటి కలిసిమెలిసి మన ఇంట్లో బంధువులాగానే కలిసిపోతుంది. ఈ రోజుల్లో ఉద్యోగం చేసుకుంటూ ఇటు ఇంటి పనులన్నీ చక్కదిద్దుకుంటూ చాలా ఓపికగా పని చేసుకుంటుంది అని స్వప్నని తెగ పొగిడేస్తారు అమ్మలక్కలు. వరలక్ష్మి పూజ కాబట్టి తన స్నేహితులు మెడ నిండా నగలు వేసుకుని స్వప్న ఇంటికి అతిథులుగా వస్తారు. పూజ అంతా అయిపోయాక వచ్చిన స్నేహితులకు ప్రసాదం తినమని అందరికీ ఇస్తుంది. అది తిన్న వాళ్ళందరూ వెంటనే మత్తులకు జారుకుంటారు. ఎంతో అమాయకురాల్లాగా వాళ్ళందరినీ గుడ్డిగా నమ్మించి ఈ అవకాశం కోసం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూడసాగింది. ఎన్నో రోజుల నుండి పథకం ప్రకారంగానే స్వప్న వాళ్ళ ఒంటి మీద ఉన్న నగలన్నీ తీసుకొని అక్కడి నుండి ఉడాయించింది.